భారత కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీని సమూలంగా నిర్మూలిస్తున్నని చెప్పి మార్చి 20, 2026 మార్చి నాటి వరకే ప్రకటనలు కంటిన్యూగా చేస్తున్న విషయం ఏదైతుందో అది నిజమవుతుందా అబద్ధమవుతుందా అనే విషయం లోపట నా దృష్టి లోపట నష్టాలు తీవ్రంగానే కలగజేస్తుంది అనేది వాస్తవమే. కానీ పూర్తిగా ఏమీ లేకుండా మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తుంది ఏదైతుందో నేను ఏమాత్రం కూడా దాన్ని విశ్వసించనది, అది పూర్తిగా శాస్త్రీయమైనది కాదది. అయితే ఇక్కడ నష్టాలు మాత్రం తీవ్రంగా ఉంటున్న విషయం కూడా ఏంటంటే గత సంవత్సర కాలం నుంచి కూడా 550 మంది మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళు మావోయిస్టు పార్టీలో కూడా అండర్ గ్రౌండ్ కార్యకర్తలు కావచ్చు, లేదా బయట ప్రజలకు సంబంధించిన బయట మిలీషియాకు సంబంధించిన వాళ్ళు కూడా కావచ్చు. ఇలా ఎక్కువ తక్కువ ఎవరు ఉన్నారనేది లెక్కంటే కూడా దీని లోపల చనిపోతున్న వారిని కనుక మనం గమనిస్తే కేంద్ర కమిటీ మెంబర్స్ ముగ్గురు అని అంటే ఒక చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి, తర్వాత బసవరాజు అంటే నంబాల కేశవరావు కేంద్ర కమిటీ సెక్రటరీగా అయిన నంబాల కేశవరావు, దాంతో పాటుగా నిన్న చనిపోయిన అంటే గాజర్ల రవి అంటే అలియాస్ ఉదయ్, ఈ ముగ్గురు కేంద్ర కమిటీ మెంబర్లు చనిపోయినరు. తర్వాత రాష్ట్ర కమిటీ మెంబర్లు అంటే సుధాకర్ కానీ లేదా భాస్కర్ కానీ లేదా అరుణ కానీ ఇంకా అనేక మంది రాష్ట్ర కమిటీ మెంబర్లు రేణుక కానీ తర్వాత ఇంకొక సుధాకర్ కానీ ఇంకా అనేక మంది కూడా రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోతున్నారు. తర్వాత ఇంక ఇతర జిల్లా కమిటీ మెంబర్లు చనిపోతున్నారు, సభ్యులు చనిపోతున్నారు. తర్వాత ఇది ఒక ఛత్తీస్గఢ్లోనే కాకుండా కూడా ఇక్కడ ఒరిస్సాలో కూడా చనిపోయినరు, తర్వాత ఏఓబీలో చనిపోయినరు, మరొక ఇంకా బీహార్లో కూడా సీసీ మెంబర్ వివేక్ మాంజీ కూడా సీసీ మెంబర్ చనిపోయిండు. కాబట్టి ఇది మహారాష్ట్రలో చనిపోతున్నారు. మధ్యప్రదేశ్లో కూడా ఈ మధ్య కాలంలో కూడా ఒక 5గురు చనిపోయిన విషయాలు కూడా మనకు మీడియాలో కూడా వచ్చినాయి. కాబట్టి ఈ మొత్తం గమనిస్తే ఏంటంటే మావోయిస్టు పార్టీ వరుసగా నష్టాలపైన నష్టాలు, నష్టాలపైన నష్టాలు కంటిన్యూగా అంటే 3 రోజులకు, 5 రోజులకు, 10 రోజులకు పెద్ద నష్టాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ నష్టాలు ఏవైతున్నాయో మావోయిస్టు పార్టీని ఒక రకంగా ఏంటంటే తన ఉనికి సమస్యగా, అంటే ఇప్పటికీ చాలామంది ఉన్నప్పటికీ తన ఉనికి సమస్యగా ఇది కొనసాగుతున్నది. కాబట్టి ఈ పరిస్థితి ఏదైతుందో మావోయిస్టు పార్టీకి ఒక తీవ్రమైన ఒక గడ్డు కాలమే తప్ప తనకేమాత్రం కూడా ఏంటంటే విజయం పొందే అవకాశాలు అంటే ఏనాడో వాస్తవంగా గత 5-6 ఏళ్ల క్రితమే మావోయిస్టు పార్టీ 5-6 ఏళ్ళు కాదు, ఇంకా చెప్పాలంటే 10-15 సంవత్సరాల క్రితమే ప్రజా ఉద్యమాలు నిర్వహించడం లోపల మావోయిస్టు పార్టీ వెనుకబడి ఉన్నది. ఈ వెనుకబడి ఉంటూ ప్రభుత్వ బలగాలతోటి యుద్ధంలో భాగంగా అంటే తను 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 చంపబడుతూ కొన్ని సందర్భాల్లో కొన్ని ఘటనల్లో కూడా పోలీసులు చంపినప్పటికీ కూడా ఏంటంటే పూర్తిగా డౌన్ అయిన పొజిషన్ ఏదైతుందో అది పెరుగుతూ పెరుగుతూ క్రమంగా వస్తున్నది. కాబట్టి ఇక్కడ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఏదైతుందో ఇవాళ అంటే దాదాపు ఒక 85 రోజుల క్రితం ఇక్కడ తెలంగాణ లోపల శాంతి చర్చల కమిటీ అనేది ఒకటి ఏర్పడింది. అది శాంతి 7 నెలల కాలం నుంచి శాంతి చర్చల కోసము ప్రయత్నాలు కొనసాగించే క్రమం లోపట ఈ శాంతి చర్చల కమిటీ ఏదైతుందో పదే పదే చెప్పిన విషయం ఏంటంటే ఎవరూ కూడా చనిపోవద్దు, మావోయిస్టులు చనిపోవద్దు, పోలీసులు చనిపోవద్దు, ప్రజలు చనిపోవద్దు, ఇది స్థిరమైన శాంతి కావాలి. అంటే స్థిరమైన శాంతి కావాలంటే తప్పనిసరిగా కాల్పుల విరమణ ప్రకటించాలి, ఇరు పక్షాలు, ప్రభుత్వం ప్రకటించాలి, మరి ఒక్కొక్క మావోయిస్టు పార్టీ ప్రకటించాలి. అంటే దీని ద్వారా ఏం జరుగుతుంది? శాంతి చర్చలు జరగాలి. శాంతి చర్చలు అంటే ఏం జరగాలి అందులో? ఆ చర్చల లోపల తప్పనిసరిగా మావోయిస్టు పార్టీ ఏ డిమాండ్స్ అయితున్నాయో ఆ డిమాండ్స్ చర్చించాలి. డిమాండ్స్ చర్చించిన తర్వాత కూడా ఏం జరగాలి అక్కడ? డిమాండ్స్ అనేది అవుతుందో ఆ డిమాండ్స్ కూడా వాళ్ళు ఇష్టమున్న డిమాండ్స్ పెట్టడం అని కాకుండా ఇక్కడ ప్రజాస్వామికవాదుల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా కొన్ని ప్రజల డిమాండ్లు కొన్ని పెడుతూ ముఖ్యంగా ఆ పార్టీ కూడా ఏంటంటే ఇవాళ ఈ సాయుధ పోరాటానికి సంబంధించిన అనుకూలమైన పరిస్థితులు లేవు భారతదేశంలో. ఈ దేశంలో ఇది భూస్వామ్య వ్యవస్థ లేదు. ఇది ఈ దేశంలో ఉన్నది పెట్టుబడిదారి వ్యవస్థ ఉన్నది. ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారి వ్యవస్థ మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తనకున్న బలం రీత్యా, తనకున్న అధునాతనమైన ఆయుధాల రీత్యా, కమ్యూనికేషన్ రీత్యా, తన యొక్క టెక్నాలజీ రీత్యా, తర్వాత డ్రోన్లు, తర్వాత సెటిలైట్స్ వగైరా అనేకమైన ఈ పరిస్థితుల రీత్యా ఏంటంటే ఇది ఏమాత్రం కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీ ఆ యుద్ధం ఏదైతుందో తనకు అనుకూలమైన పరిస్థితులు కూడా లేవవి. లేకపోవడే కాదు, అది ఇవాళ భారతదేశంలో లోపల కూడా మావోయిస్టు పార్టీ లోపలికి రిక్రూట్ అయ్యే సంఖ్య కూడా ఏమీ లేదు ఎక్కడ కూడా. అంటే గతం లోపల దండకారణ్యంలో లోపల కొంతమంది వచ్చినప్పటికీ కూడా దండకారణ్యంలో ఆదివాసులు కూడా తగ్గిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒక వంక దండకారణ్యంలో తగ్గిపోయింది, అయితే మరొక వంక మైదాన ప్రాంతాల నుంచి అంటే యువకులు కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ దేశం లోపల అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, లేకపోతే మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ ఎక్కడ కూడా లేని పరిస్థితి అనేది ఒకటి ఏర్పడింది. కాబట్టి ఈ పరిస్థితి లోపల ఏదైతే ఉందో అంటే ఏమాత్రం కూడా అసలు అంటే కాలం చెల్లింది వీటికి. అంటే చైనా మార్గం అని చెప్పి చైనా పద్ధతి లోపట 1949 లోపట అంటే ఆనాడు ఉన్న చైనా వేరు, ఆ పరిస్థితి లోపల చైనా విప్లవం వేరు. కాబట్టి అక్కడలాగా ఇక్కడ వస్తుందని చెప్పి దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనే పేరు మీద ఇక్కడ ఏదైతే కొనసాగించడం ఉందో ఇది ఉపయోగపడది, ఇది నష్టాలే తప్ప ఏమీ లేవు ఇవి. అంటే ఏదైతే ప్రాణాలు పోవడం అంటే వాళ్ళ త్యాగాలు చాలా గొప్ప అయ్యాయి. దాదాపు 50 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిందంతా కూడా ప్రజల కోసమే చేసిండ్రు. వాళ్ళు ఒకప్పుడు గొప్ప ప్రజా ఉద్యమాలు కూడా చేసిండ్రు, భూస్వామ్య వ్యతిరేక పోరాటం చేసిండ్రు, ఫారెస్ట్ దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాడిండ్రు, మైనింగ్కి వ్యతిరేకంగా పోరాడిండ్రు. కానీ అనేక పోరాటాలు చేసినప్పుడు కూడా ఇవాళ ఎలాంటి పోరాటాలు కూడా ప్రజా ఉద్యమాలు కూడా చేయలేని పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇది ఏదైతుందో ఇవాళ పరిస్థితి లోపల మావోయిస్టు పార్టీ ఇప్పుడు ఒక వంక శాంతి చర్చలు అంటున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు అనేవి ఏమీ లేకుండా నిర్మూలిస్తుంది.
కాబట్టి ఇప్పటికైనా మావోయిస్టు పార్టీ అంటే శాంతి చర్చల విషయంలో కూడా చాలా అంటే ఒక అదిగనే చెప్పినప్పటికీ మేము మా అంటే ఆయుధాల విసర్జన అనేది అవుతుందో శాంతి చర్చల భాగంగా ఎజెండాలో చేర్చి చర్చిద్దామని చెప్పిన వాళ్ళు. తర్వాత మరొక వంక అభయ్ సిసి మెంబరు అభయ్ ఏం మాట్లాడిందంటే జనజీవన స్రవంతి లోపల కూడా కలిసే విషయం లోపల కూడా మేము మా పార్టీ కోర్ కమిటీ, కేంద్ర కమిటీలో కోర్ కమిటీ మేము కలిసి మేము మాట్లాడుకుని నిర్ణయిస్తామని చెప్పి కూడా చాలా ఉందాగా చెప్పిండు. చాలా ఇంత చెప్పినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా వినటం లేదు. వాస్తవంగా రూపేష్ మాట్లాడిన అయినా అభయ్ మాట్లాడిన అయినా ఈ రెండు స్టేట్మెంట్లను కనుక రెండంటే దాదాపు వాళ్ళకు 8 ప్రకటనలు చేసిరు. వాళ్ళు ఇద్దరు మాట్లాడిన దాంట్లో కూడా 8 ప్రకటనలు చేసిరు. ఈ 8 ప్రకటనలో చాలా స్పష్టంగా కూడా ఉన్న విషయం ఏంటంటే మేము చర్చలకు వస్తాము, మేము శాంతికి కట్టుబడి ఉంటున్నాం మేము అనే విషయం. ఆ సిగ్నల్ ఏదైతుందో సాయుధ పోరాట విరమణ అనే మాటను మాట్లాడలే కానీ అలాంటి సిగ్నల్ కూడా అందులో ఇచ్చిండ్రు. ఇది చాలామందికి అర్థమైన విషయమే, కేంద్ర ప్రభుత్వానికి కూడా అర్థమైన విషయమే. కానీ కేంద్ర ప్రభుత్వం అర్థమైనప్పటికి కూడా మెలికేం పెడుతుందనంటే వాళ్ళంతా కూడా నాటకాలు, డ్రామాలు, తర్వాత స్పష్టంగా లేదు దాంట్లో ఒకట ఆ ప్రకటనలో ఒకటి చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకు మద్దతుగా అంటే విచిత్రంగా ఏంటంటే మావోయిస్టుల అభిమానులు అనే వాళ్ళు కూడా బయట అంటే లోపటి నుంచి వచ్చినాయి కాకుండా బయట కొంతమంది వీళ్ళకు తెలిసి తెలియక కూడా వీళ్ళు మాట్లాడేది ఏంటంటే సాయుధ పోరాటము విరమించేది లేదు, సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తాము, ఆ ప్రకటనలో కూడా అలాంటిది ఏమీ లేదు, శాంతి చర్చలు అంటే శాంతి చర్చలే, 2004లో కూడా ఎట్లయితే జరిగినా గట్టినే ఉంటాయి అని చెప్పి మాట్లాడడం ఏందో ఒక రకంగా కూడా ఏంటంటే అంటే సమాజంలో ప్రజలంతా కూడా అంటే ఎంతైతే ఇంకా స్పందన రావాలనో అంత స్పందన రాకుండా ఆగిపోయింది. తర్వాత కేంద్ర ప్రభుత్వం దాన్ని ఉపయోగించుకొని కూడా అది అంత నాటకం అని చెప్పి కంటిన్యూగా నిర్మూలన కూడా కొనసాగిస్తున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకటి ఏంటంటే నేను మావోయిస్టు పార్టీకి గతంలో కూడా విజ్ఞప్తి చేసిన, నేను ఇప్పుడు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను గతంలో విజ్ఞప్తి చేసింది కూడా ఏప్రిల్ 25వ తారీఖు లోపల నేను ఒక ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా ప్రకటించింది ఏంటంటే మీరు సాయుధ పోరాట విరమణ ప్రకటించండి, స్పష్టంగా ఉంటుంది అది. సాయుధ పోరాట విరమణ ప్రకటించడం ద్వారా మీరు ఏదైతుందో ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఇందులో ఒకట ఉంటుంది అనే విషయాన్ని కూడా చెప్పిన నేను. సాయుధ పోరాట విరమణ అంటే కూడా ఏంటంటే ఇది సరెండర్ కాదు. సాయుధ పోరాట విరమణ అంటే ఇక్కడ ఆయుధాలు విసర్జించడం అనేది కాదు. ఎందుకోసం అని అంటే మీరు అక్కడ ఉండి మీరు ప్రకటన చేయండి. ప్రకటన చేసిన తర్వాత ఈ ప్రకటన ఆధారంగా అంటే చర్చ జరుగుతుంది. ఈ చర్చ నేపథ్యంలో ఒకట మీరు తప్పనిసరిగా ఆ ప్రభుత్వ చర్చలు జరిగినప్పుడు అక్కడ తిరిగి ఒప్పందాలు కూడా అవుతాయి కాబట్టి, నిర్ణయాలు అవుతాయి కాబట్టి ఆ నిర్ణయాల భాగంగా ఏంటంటే అప్పుడు మీరు సాయుధ పోరాట ఆయుధాలు పూర్తి కూడా డౌన్ చేయడం అనేది అవుతుందో, చర్చలు జరిగిన ఆ క్రమంలో కూడా డౌన్ చేయడం ఉంటుంది. కాబట్టి మీరు ఒక స్పష్టమైన విధాన ప్రకటన చేయడం ద్వారా అంటే వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు బీజేపీ నాయకులు కానీ లేదా పోలీస్ అధికారులు కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఎందుకోసం శాంతి చర్చలు, దేనికోసం చేయాలి?
దేనికోసం చేయాలనుకున్నప్పుడు ఇది చెప్పాలి కదా. వాస్తవంగా ఇప్పుడు ఇక్కడ ఈ హైదరాబాద్లో కూడా కొంతమంది మేధావులు తెలిసి తెలియక వీళ్ళు ఏం మాట్లాడతారంటే శాంతి చర్చలు చేయాలంటే శాంతి చర్చలు చేయాలి, దేనికోసం చేయాలి, దేనికోసం చేయాలని వాళ్ళు చెప్పరు స్పష్టంగా. అంటే శాంతి అనేది ఏదో సాయుధ పోరాటం విరమిస్తే కదా, సాయుధ పోరాటం విరమించకపోతే శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. కాబట్టి మీరు ఒక విధాన ప్రకటన చేయడం ద్వారా అంటే ఈ రకంగా ఏదైతుందో ఒక మార్గం ఏర్పడుతుంది. కాబట్టి ఇది మీరు ఇప్పుడు ఈ రకంగా కంటిన్యూ చనిపోవడం ద్వారా అందరూ ప్రజలందరూ బాధపడుతుండ్రు. వాస్తవంగా మావోయిస్టు పార్టీ అభిమానులే కాదు, మావోయిస్టు పార్టీని అంటే విధానపరంగా వ్యతిరేకించే వాళ్ళు కానీ అనేక మంది దేశంలో ప్రజలు బాధపడుతున్నారు. కానీ ఈ బాధపడుతుంది కానీ వీళ్ళెవ్వరు కూడా, ఈ బాధపడే వాళ్ళు ఎవ్వరు కూడా వీధుల్లోకి వచ్చేసి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించే పరిస్థితి ఏమీ లేదు, ఏమీ జరగటం లేదు. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా ఏంటంటే ఇవాళ వివిధ పార్టీలు, వివిధ కమ్యూనిస్టులు లేదా నక్సలైట్ పార్టీలు, అలా కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఒకటో రెండో ప్రోగ్రాంలో ఒకటి అక్కడక్కడ మీటింగ్లు పెడుతుర్రు. మీటింగ్లు పెట్టేది ఎంతమంది వస్తుండ్రు? ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ నాయకులతో పాటుగా 10 మందో 20 మందో కలిస్తే 200, 300, 500 అవుతుంది తప్ప వీటితోటి అంటే దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం పైన ఒక తీవ్రమైన ప్రభావం పడే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మీరు అంటే దీని ద్వారా ఈ ప్రజా ఉద్యమం పెరిగి అంటే కాల్పుల విరమణ జరుగుతుంది, శాంతి చర్చలు జరుగుతాయి ఏదైతుందో ఇది ఎవరూ భ్రమపడవలసిన అవసరం లేదు. కాబట్టి పార్టీని రక్షించుకోవాలంటే తప్పనిసరిగా మీరు సాయుధ పోరాట విరమణ మీరు ప్రకటించండి. ప్రకటించడం ద్వారా తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా తన నిర్ణయాన్ని మార్చుకొని శాంతి చర్చలు ఆరంభించే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఆరంభించలేదనుకో, లేకపోతే దేశంలో కూడా చాలా విస్తృతంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ప్రజలు చాలా ఒక మూమెంట్గా ముందుకు వస్తుంది. విదేశాల్లో ఒకటి కూడా చర్చ జరుగుతుంది, ఇప్పటికే విదేశాల్లో చర్చ జరుగుతుంది, అది మరింత పెరుగుతుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకునేది నేను మావోయిస్టు పార్టీకి నేను మళ్ళీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే దాన్ని తిరిగి కాల్పుల విరమణ ఏదో తను ప్రకటించాలి, శాంతి చర్చలు జరగాలి, ఎవరూ చనిపోవద్దు, ఎవరూ చనిపోకుండా విధంగా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీ తప్పనిసరిగా తమ యొక్క నిర్ణయాలను మార్చుకొని దాన్ని స్పష్టంగా చెప్పాలని నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను.